హై వ్యూవర్స్, బిగ్ బ్రేకింగ్ లాంటిది. సీరియస్లీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నిన్న కానీ ఈరోజు కానీ ఏపీ హైకోర్టు రెండు విషయాలలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఫుల్ పాజిటివ్ అన్నట్టుగా తీర్పులు ఇవ్వటం జరిగింది. అఫ్ కోర్స్ వాళ్ళ పనులు చేశారు కరెక్టే, కానీ వచ్చిన తీర్పులు జగన్ ఫుల్ పాజిటివ్గా ఉంది. అయితే ఇవి ఎన్నికల మీద ప్రభావం చూపుతాయంటే చూపుతాయి లేదు, కింద కామెంట్లో మీరే తెలియచేయండి. ఫస్ట్ వన్, ఈ జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, ఈబీసీ నేస్తం, చేయూత, రైతు భరోసా నిధులు, తర్వాత వచ్చేసి పంట నష్టపరిహారానికి సంబంధించినవి, తర్వాత లా నేస్తం, ఇలా ఏవైతే ఈయన మార్చి 16కి ముందు అంటే ఎలక్షన్ కూడా రావటానికి ముందు బటన్ నొక్కాడో ఆ బటన్ నొక్కిన తాలూకు డబ్బులు పడలా. మొత్తం లెక్క తీస్తే దాదాపు 14,000 కోట్లు పడుతున్నాయి. అవన్నీ కూడా పంచాలి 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 అంటూ వైసీపీకి చెందినటువంటి సానుభూతి పరులు కోర్టుకు అప్రోచ్ అయ్యారు. పంచొద్దు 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 అంటూ ఎన్నికల కమిషన్ కూడా అదే కోర్టులో చెప్పింది. ఎందుకు? ఎన్నికలు కూడా అమలులో ఉంది, ఆయన బటన్ నొక్కిన అన్నీ కూడా ఇప్పుడే కాదు, ఎప్పుడో గతంవి. అలాంటప్పుడు ఇప్పుడేంటి, ఇన్ని రోజులు ఏం చేశారు? ఎన్నిక మే 13 ఉంది, దానికి 2-3 రోజుల ముందు ఈ డబ్బు కనుక అకౌంట్లో పడితే ఆహా జగన్ వల్ల మాకు ఇంత డబ్బు వచ్చింది కాబట్టి మరలా జగనే గెలిపిద్దన్న ఫీలింగ్ వచ్చింది. సో ఇది కరెక్ట్ కాదు, డబ్బుతో జనాలను కొనటం, ఓట్లు కొనటం అని ఎన్నికల కమిషన్ వాదిస్తే, then YCP సానుభూతి పరులు ఎవరైతే కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఏం చెప్పినారు? అయ్యా ఇవి 5 ఏళ్లుగా ఉన్న పథకాలే, కొత్తగా ఇచ్చినవి కాదుగా, కొత్తగా ప్రభావితం అయ్యేది ఏముంటుంది, 5 ఏళ్ళుగా ప్రభావితం కాని ఇప్పుడు ప్రభావితం అవుతారా, సో దయచేసి ఇవి ఇప్పించాలా అని చెప్పేసి వాళ్ళు. మరి ఇన్ని రోజులు ఏమైంది ఏంటంటే నిధులు ఉంటారు కదా గవర్నమెంట్ దగ్గర, నిధులు లేవు, ఇప్పుడు నిధులు వచ్చినాయి, సో వేయండి. దాన్ని కోర్టు పనిచేయమంది. గురువారం మిడ్ నైట్ నుండి శుక్రవారం మిడ్ నైట్ వరకు within span of only 24 hours అన్ని అకౌంట్లు ఎవరెవరికైతే వేయారో డబ్బులు వేసేయండి అన్నారు. ఇక్కడ మరలా ఒక చిన్న ఇది, డబ్బులు కొంతమందికి పడి కొంతమంది కనుక పడకపోతే జగన్కి భారీగా నష్టం. తర్వాత ఇప్పుడు దీనిని కోర్టు ఏం చెప్పింది, ఎక్కడ కూడా ప్రచారానికి వాడుకోవద్దు అంది. బట్ ప్రతిపక్ష వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వాడతారు. ఎలా వాడతారు? కోర్టు చెప్పింది కాబట్టి మీకు ఇప్పుడు ఆ డబ్బులు వచ్చాయి, బట్ ఈ డబ్బులు మీకు ఎప్పుడో పడాల్సినవి, కావాలని ఎన్నికలప్పుడు ఈ డబ్బులతో మిమ్మల్ని మభ్యపెడతాం కోసం జగన్ ఆపాడని చెప్పేసి ఆ వేళ కనుక ప్రచారం చేసుకుంటే అయిపోయాయి, జగన్కి నెగిటివ్ అన్నట్టు. నెక్స్ట్ ఇప్పుడు సునీత విషయానికి వద్దాం. వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి కోర్టుకి అప్రోచ్ అయ్యి ఉన్నాడు, లోకల్ కోర్టుకు. అప్పుడు ఏమని, అయ్యా నన్ను నర్రెడ్డి సునీతారెడ్డి అంటే వివేకానంద రెడ్డి యొక్క కూతురు, నర్రెడ్డి రాజశేఖర్ వివేకానంద రెడ్డి యొక్క అల్లుడు, అండ్ సిబిఐ ఎస్పీ ఎవరైతే రామ్ సింగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు వివేకానంద రెడ్డి కేసు, అతను, వీళ్ళు నన్ను భయపెడుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు, బెదిరిస్తున్నారు. ఏమని? అవినాష్ రెడ్డే వివేకానంద రెడ్డిని చంపించినాడని, అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ మొత్తం ఉంది అలా చెప్పు అనేసి నన్ను ఇది చేస్తూ ఉన్నారు, నాకు భయం అవుతా ఉంది.
ఏంటిది, పోలీసులు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు ఏంటని చెప్పేసి అన్నాడు. Then court ఏం చేసింది, పోలీసులు ఆదేశించి ముందు కేసు ఫైల్ చేయండి, విచారణ చేయండి అని చెప్పేసి వాళ్ళు కేసు ఫైల్ చేశారు. Then Narreddy Sunitha Reddy, ఈయన రాజశేఖర రెడ్డి ఏం చేశారు, హైకోర్టుకు వచ్చున్నారు. ఈవెన్ రామ్ సింగ్ ఆల్సో ఏమని, క్వాష్ అలో చేయండి అని, అంటే అది తప్పుడు కేసు, దాన్ని కొట్టేయండి అని. ఈ పిఏ కృష్ణారెడ్డి వెనక వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళుండి ఇదంతా చేపిస్తా ఉన్నారు. సిబిఐ ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలింది, మరలా మేం చెప్పించేదండి కొత్తగా, కరెక్ట్ కాదు, తప్పుడు కేసు ఇది, వద్దు కేసు కొట్టేయండి అని చెప్పేసి వెళ్ళారు. మరి ఏమైంది ఏంటో కానీ ఏపీ హైకోర్టు ఏం చేసింది, లేదు లేదు మీ క్వాష్ మేము అలో చేయటం లేదు, డిస్మిస్ చేస్తున్నాం అన్నారు. సో సునీతారెడ్డి మీద, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద, అదేవిధంగా రామ్ సింగ్ మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో కృష్ణారెడ్డి, అది కంటిన్యూ అయిపోయింది. Then రేపు గనక జగన్ గవర్నమెంట్ కనుక వస్తే వీళ్ళ ముగ్గురికి ఖచ్చితంగా ఇబ్బంది. ఏదైతే ఇప్పుడు జగన్ రెడ్డి చెప్తా ఉన్నాడో అవినాష్ రెడ్డి ఇరికించాలని చూస్తున్నారు, అవినాష్ రెడ్డి మంచోడు పిల్లోడు అంటూ ఉన్నాడు, then Avinash Reddy ఖచ్చితంగా కాపాడుకుంటాడు. ఇంటర్వ్యూలో చూస్తూ ఉన్నా, ఇన్సిడెంట్ జరిగింది మార్చి 15, 2019, మన గవర్నమెంట్ వచ్చిందేమో మే 30 జూన్లో సమ్ ఎప్పుడో కదా, మధ్యలో వచ్చేసి ఏప్రిల్ మే 2 నెలలు ఉన్నాయి, 3 నెలలు జరిగింది, 3 నెలలు టైం డిలే అయిపోయింది. సో మనం ఏం చేయలేకపోయినాడు రకరకాలుగా చెప్తా ఉన్నాడు అసలు అతనైతే. అంటే 100కి 100% అతను అవినాష్ రెడ్డిని కాపాడడానికి ఎఫర్ట్స్ పెడతా ఉన్నాడు. వివేకానంద రెడ్డిని ఈ సునీత లేదు అన్నప్పుడు ఆయన రెండో భార్య తాలూకు ఇక వేరే వేరే ఎవరో చంపారు అసలు అన్నట్టుగా అదే హడావుడి చేస్తున్నారు. ఎప్పుడుగా మారిన దస్తగిరి ఇదిగో ఇలా జరిగింది అలా జరిగింది సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తూ చెప్పటం కానీ, అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉంది ఏంటని అతను చెప్పటం కానీ, సునీల్ యాదవ్ కావచ్చు, ఎర్రగంగిరెడ్డి కావచ్చు, ఉమాశంకర్ కావచ్చు, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటని చెప్పేసి అతను చెప్పింది కానీ ఇవన్నీ పక్కకు పోయినాయి. జనాలు ఇప్పుడు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వైసీపీ ఫేవర్గా ఉన్నటువంటి వాళ్ళు కావాలని వాంటెడ్గా అవినాష్ రెడ్డిని ఇరికిస్తున్నారు. జగన్ రెడ్డి అదే చెప్తున్నాడు కదా, సో మనం జగనే నమ్ముదని కొంతమంది. మరి కొంతమంది ఏంటి, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మరలా ఇందులో ఇరికించేది ఏంటి బాబు, కనిపిస్తుంది కదా మీదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఏ కాదు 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 కూడదు అన్నట్టుగా హడావుడి. సో ఫైనల్లీ కోర్టులు వచ్చేసి ఏం చేస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు సంబంధించి కానీ విచారణ ప్రపత్రాలు సాకుండా ఉన్న విషయంలో కావచ్చు, ఈయనకు ముఖ్యమంత్రి ఎగ్జామ్షన్ ఇచ్చే విషయంలో కావచ్చు, బోల్డ్ అన్ని రకాలుగా ఆయన కోర్టులు ఫేవర్గానే ఉంటూ ఉన్నాయి. కోర్టులు తమ పని తాము చేస్తూ ఉన్నా అవన్నీ జగన్ ఫేవర్గా ఉంటూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కూడా నిన్న ఇచ్చిన పథకాలకు సంబంధించి డబ్బులు డీబీటీ ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, ఈ క్వాష్ పిటిషన్ అలో చేయండి అని చెప్పేసి వీళ్ళంటే లేదంటే డిస్మిస్ చేయడం కావచ్చు, ఇక్కడ కూడా కోర్టులు జగన్కి అనుకూలంగానే ఉంటూ ఉన్నాయంటే తీర్పులు అనుకూలంగా ఉంటుంది. సో ఫైనల్ ఈ వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే జనాల చేతుల్లో ఉంది, ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మరలా కావాలనుకుంటారో, చాలు బాబాయ్ చాలు ఒక్క ఛాన్స్ చివరి ఛాన్స్ అని అనుకుంటారో, ఇక మీ చేతిలోనే ఉంది.